నిన్నా మొన్నటి వరకు రైతులని కన్నీరు పెట్టించిన కర్నూలు ఉల్లి ప్రస్తుతం వ్యాపారులకు కొరకరాని కొయ్యగా మారింది. విజయవాడ రైతు బజార్లో రాయితీ ఉల్లిని అమ్మడానికి నానా కష్టాలు పడుతున్నారు. పాయ పరిమాణం చిన్నగా ఉండడం, నాణ్యత కూడా సరిగా లేకపోవడం కారణంగా ప్రజలు ఖరీదు చేయడం లేదని వ్యాపారులు చెబుతున్నారు. ధర అధికమైన మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వచ్చిన ఉల్లినే కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నందువల్ల కర్నూలు ఉల్లిని ఎలా విక్రయించాలో తెలియడం లేదంటున్నారు.
కర్నూల్లో మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేసిన రాయితీ ఉల్లి వినియోగదారులకి మింగుడు పడడం లేదు. వాటి ఆకారం, పరిమాణం చూసి అనాసక్తి చూపుతున్నారు. విజయవాడ రైతు బజార్లో బస్తాల కొద్దీ కర్నూలు ఉల్లిపాయలు తెచ్చిపెట్టినా ఎవరూ వాటి వంక చూడడం లేదు. కేజీ 5 రూపాయలు అన్నా ఎవరూ కొనడం లేదని వ్యాపారులు చెబుతున్నారు.
చిన్న పాయలు తీసుకోవట్లేదండి ఎవరు, ఇక్కడ ఎవరు ఇష్టపడతలే. ఈ పెద్ద పాయలే ఇష్టపడతారు. ఇళ్లలో కన్నా పెద్ద పాయలు అడుగుతారు, చిన్న పాయలు ఎవరు కొనట్లే. మరి అవి తీసుకోవట్లే. 5 రూపాయలు పెట్టినా ఎవరు కొనట్లే. ఈ పెద్ద పాయలు అంటే ఇష్టపడతారు ఇళ్లలో వాళ్ళు కూడా. కోసుకోవడానికి ఇబ్బంది అండి వాటిలోని. చిన్న పాయల వల్ల తీసుకోరు మెయిన్, ఎవరైనా సరే అంతే. అవి సాంబార్లోకి వేసుకోవడానికి అయితే ఇష్టపడతారు కర్నూలు పాయలు. ఈ పెద్ద పాయలే కొంటున్నారు, 15 రూపాయలైనా 12 రూపాయలైనా అయ్యే కొంటున్నారు. ఈ ఎవరు ఇష్టపడతారు, ఈ ఎవరో ఒకరు నూటికి ఒకరు కొంటున్నారు.
అవి నాసిరకంగా ఉన్నాయండి, జంటలుగా ఉన్నాయి, ఎరుపు ఉన్నాయి. అవి ఇంట్లో కోసుకోవడానికి కానీ కూర వండుకోవడానికి పనిచేయవు. ఓన్లీ అవి ఏంటంటే సాంబార్ పర్పస్గా వాడుకోవడానికి, కూరగా వాడుకోవడానికి ఉపయోగపడవు. అవి కట్ చేసుకోవడానికి వీలు పడవండి. ఇప్పుడు మిషన్ వీటిలో కట్ చేసుకుంటున్నారు, కట్టర్ అవి వచ్చినాయి. అవి కొద్దిగా సైజ్ అన్న ఉండాలి, మీడియం సైజ్. అవి అలా కాకుండా జంటగా ఉన్నాయి. ఇదిగోండి పాయలు చూసి చూపిస్తాను, అవి ఉపయోగపడవు. అయినా వద్దంటున్నారు మాకు, అసలు ఇవి ఉపయోగపడవు అంటున్నారు. కొనుక్కునే కస్టమర్లే వద్దంటున్నారు. మేము అదే చెప్తున్నాం, 5 రూపాయలు అండి ఇలా రైతుల దగ్గర తెచ్చాం, తీసుకొని బాగుంటాయి వాడుకోవడానికి. మేము అసలు కోసుకొని చేతులు కోసుకోవాలి. చోట్ల ఈ సైజు కూడా లేవు, అవి 2 జాయింట్ లాగా వచ్చి ఉన్నాయి పాయలు, అందువల్ల వద్దంటున్నారు.
కర్నూలు పాయలు సన్నగా ఉన్నాయని కొనుగోలుదారులు చెబుతున్నారు. పరిమాణం చిన్నగా ఉన్న వాటిని తరిగి వంట చేయడం కష్టమని, అందుకే ధర ఎక్కువ ఉన్నా లావు పాయలనే ఖరీదు చేస్తున్నామంటున్నారు. పైగా నాణ్యత కూడా బాగాలేదని లోపం ఎత్తి చూపుతున్నారు.
5 రూపాయలు ఇచ్చినా కానీ మరీ చిన్న సైజులో ఉంది, అవి కోసుకోవడానికి వీలు కాదు. అది కాక టేస్ట్ కూడా తేడా అవుతుంది. అందుకని 12 పోయినా ఇవి అయితే పాయలు పెద్దగా ఉన్నాయి, మనకి వంటకు కూడా అనుకూలంగా ఉంటాయి, రుచి ఉంటుంది. అని అవి 5 రూపాయలకి ఇచ్చినప్పుడు ప్రయోజనం ఏముంది? చిన్న చిన్నవి కదా, మన దేనికి ఉపయోగపడదు. అందుకని ఈ 12 రూపాయలు పెట్టి కొనటం ఇది అవుతుంది. అంతే నాసిరకంగా ఉండటం వల్ల కొనలేకపోతుంది.
ఈ చిన్న సైజు కదా, కోయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందని ఇంట్లో వాళ్ళు వీటికి అలవాటు పడిపోయారు. అవి ఎక్కువగా యూజ్ లేదు కదా మనకి, మామూలుగా యూజ్ లేదు. ఎక్కువగా ఈ పాయనే వాడతారు కానీ అది ఎక్కువగా ఎవరో ఆటల్లోకి వీటిలో కానీ వాడుకుంటారు. రోజు నిత్యావసరంగా కూరగాయలు కోసుకునే వాళ్ళు ఏ వాడతారు కానీ అవి వాడరు కదా. అందుకని వాటికైనా కొంచెం సైజు ఉండి తగ్గిస్తే అవి కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది మనకి. రూపాయి గురించి ఎవరు ఆలోచించట్లేదు, నాణ్యంగా ఉందా లేదా అని చూస్తున్నారు ఎవరి కాళ్ళు. వస్తువు నాణ్యంగా ఉందా లేదా. ఇప్పుడు ఇక్కడ చాలా సార్లు ఉన్నాయి ఇదే పాయగా సైజు ఉందా లేదా. ఇప్పుడు 4-5 కొట్లు చూసి వచ్చాము, అందరికీ లాభ పాయ ఉన్నాయి. ఇక్కడ వచ్చాం చివరి ఆఖరి కొట్టు తిరిగి వచ్చాం, చిన్న సైజు తీసుకున్నాం. 20 అంటే ఒకసారి 50 రోజులు 50 రూపాయలు అమ్మిన రోజులు కూడా ఉన్నాయి కేజీ.
అప్పుడు కూడా ఇవే కొనుక్కున్నారు. ఆ పాయ ఏంటంటే దేనికి చిన్న చిన్న పులుసుల్లోకి ఆటల్లోకి వీటిలోకి ఉపయోగిస్తున్నారు తప్ప మా కూరలోకి ఆటలోకి ఉపయోగించడం కుదరదు అసలు. లేడీస్ కొయ్యాలన్నా కొయ్యట్లా.
అయ్యే బాగుంటే వాడుకుంటారు. అయ్యే నాణ్యత లేని ఆడకుండా చిన్న చిన్న అవి సాంబార్లో వేసుకుంటాం, చట్నీలో 2 వేసుకుంటాం, 3 వేసుకుంటాం. కేజీలు కేజీలు కొనుక్కెళ్ళినా ఏం చేస్తాం, వాటిని కారబెట్టింది తప్ప ఏం లేదు. అవి కొయ్యాలన్నా కొయ్యలేము అసలు ముందు వాటితో. ఇది ఒక పాయ కోసుకుంటే సరిపోయిద్ది కూరలోకి. అవి 10 20 తీయాలి. ఆ తొక్కలు తీసి బొక్కలు తీసి ఇప్పుడు ఎవరు చేస్తారు? పిల్లల క్యారేజీలు బోరేజీలు పొద్దున్నే కట్టుకోవాలంటే అవి తొక్కలు తీసుకోవడానికే సరిపోద్ది టైం అంతేకా. ఆ తొక్కలు తీసేలోపు కూర ఇది ఒకటి కోసుకున్నాం అనుకో, కూర వండేసుకోవచ్చు గబుక్కున.
కర్నూలు నుంచి దిగుమతి చేసుకున్న కేపీ ఉల్లి పరిమాణం, నాణ్యతని చూసిన ప్రజలు వాటిని తీసుకునేందుకు ఆసక్తి చూపడం లేదని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం కర్ణాటక, మహారాష్ట్ర నుంచి వచ్చే ఉల్లిపాయల ధర అనుకూలంగా ఉండడం, సైజు కూడా బాగా ఉన్నందువల్ల వాటిని ఖరీదు చేయడానికే అంతా మొగ్గు చూపుతున్నారని వివరిస్తున్నారు.
సైజు, క్వాలిటీ రెండు చూస్తున్నారు. మనకి మార్కెట్ ద్వారా వచ్చిన ఉల్లిపాయలు సైజు తక్కువగా ఉండటం మరియు చిల్లపాయ కూడా ఉండటం వలన అది ఎవరు లైక్ చేయట్లేదు. కొంచెం స్లోగా పోతా ఉన్నవి. ఈ జనాలు మాత్రం సైజు కావాలని అడుగుతున్నారు. అందుకని మూవ్మెంట్ కొంచెం తక్కువగా ఉంది. పాయలు కూడా అంత క్వాలిటీగా లేవు. అవి కూడా గ్రేడింగ్ చేసి పెడుతున్నాం. పెడితే కొంచెం చిన్నగా కొంటున్నారు. మామూలుగా సాంబార్ వేసుకునే ఉల్లిపాయలు సాంబార్లు వేసుకోవడానికి మాత్రమే కొంటున్నారు. మిగతా పెద్ద ఉల్లిపాయలు కొనుక్కొని వెళ్తున్నారు. ఈ మనకి కర్ణాటకలోను మహారాష్ట్రలో ఉల్లిపాయ ధరలు తక్కువగా ఉండటం వలన కేజీ 12 రూపాయలకి 10 రూపాయలకి మన మార్కెట్లో దొరుకుతున్నవి. దొరికేసరికి ఈ చిన్న ఉల్లిపాయలు 5 రూపాయలు అయినా సరిపోవటం. అదే ఈ డిమాండ్ ఉన్నట్లయితే 30 రూపాయలు 40 రూపాయలు ఈ పెద్ద పాయలు ఉన్నట్లయితే ఈ అమ్మనే జనం కొనేవాళ్ళు. ఇప్పుడు రేటు అంత డిఫరెన్స్ లేకపోవడం వల్ల జనం అంత ఇంట్రెస్ట్ చూపడం లేదు. అంటే గవర్నమెంట్ వారు రైతులని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ కేపీ ఉల్లి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసింది. నో ప్రాఫిట్ నో లాస్ దాని మీద రైతు వారు సప్లై చేయడం జరిగింది. అది మేము చిన్నగా జనాలకు కూడా చెప్పి మూవ్మెంట్ తీసుకొస్తున్నాము. చిన్నగా కొంటున్నారు.
ధరలేక పండించిన రైతులని కన్నీరు పెట్టించిన కర్నూలు ఉల్లి వాటిని ఖరీదు చేసిన వ్యాపారులకు కంటతడి పెట్టిస్తోంది.